Don Media కు స్వాగతం. మాతృశ్రీ గండి పోశమ్మ అమ్మవారి 2025 సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. నూతన సంవత్సరం 2025 ప్రారంభం సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా దేవిపట్నం మండలం గొందూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ గండి పోశమ్మ అమ్మవారి 2025 సంవత్సర క్యాలెండర్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మిరియాల శిరీషదేవి, జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, తిరుమల తిరుపతి దేవస్థానముల బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ, రాజానగరం నియోజకవర్గ MLA Battula Balaramakrishna, Rajamahendravaram urban development authority RUDA chairman Boddu Veera Venkata Ramana చౌదరికి అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ గ్రేడ్ 1 ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గండి వెంకట లక్ష్మీకుమార్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.